ఆవుల్ని మనం చూసాము అక్కడ. ఇగో టబ్లో ఇట్లా నీళ్లు తాగటానికి కూడా అవకాశం ఉన్నది. ఎండాకాలమైన వానాకాలమైన గోశాల. ఇవన్నీ ఇప్పుడు దాకా మనం ఆవులను చూసాము. ఇప్పుడు ఈ దూడలు ఇవి. ఎడ్లలో దో ఆవులల్లో అయితే తొక్కిట్లో ఏమన్నా అయిద్దని చెప్పేసి దూడల్ని ఇక్కడ పెంచడం జరుగుతూ ఉంది. వీటికి కూడా షెడ్ ఉన్నది. సో నెమరు వేస్తూ ఉన్నాయి. సో ఇవి కూడా తిరగలిగే వాటిని అన్నింటిని కూడా సిక్కైన వాటిని కానీ వాటిని అట్లా ఉంచితే కొంచెం కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయిన వాటిని వాటికి తగినటువంటి ట్రీట్మెంటు వెటర్నరీ డాక్టర్లు కూడా వస్తారు. ఇక చెప్పుకోవాల్సి వస్తే వీటిని కూడా నడవగలిగే వాటిని తిరగలిగే వాటిని పెద్ద గోవులతోని కలిపి వీటిని కూడా మందలో తోలుకొని పోయి మేపుకొని వస్తారు. సో ఇది పరిస్థితి. పైన షెడ్ ఉంది, ఎండాకాలమైన వానాకాలం ఇబ్బంది లేదు. పొద్దుపూట ఎనిమిదింటి నుంచి సాయంత్రం ఐదింటి దాకా మళ్ళీ బయట మే మే మేత కోసం వెళ్తాయి. సో ఇది చాలా సిస్టమేటిక్గా ఈ టేకులపల్లి గోశాల నడుస్తుందనేది నేను చెప్ప చెప్పగలుగుతా చెప్ప చెప్పగలను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.